హలో అందరికీ, ఈ వీడియోలో మనము mutton keema ఎలా చేయాలో, టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఒకసారి ఎంటైర్ ప్రాసెస్ని చూసేసుకోండి. ఇది తిన్నాక కూడా హెవీనెస్ అస్సలు ఉండదు. అందుకే ఏం చేయాలో చూపిస్తాను ముందు ముందు ప్రాసెస్లో. స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాని ఇక్కడ వేసుకోండి. జీరా, సాయి జీరా, లవంగాలు, ఒక ఇలాచీ, కొంచెం పట్ట, ఒక బగారాకు వేసి అవంతా వేడెక్కిన తర్వాత నాలుగు నుంచి నుంచి ఐదు పచ్చిమిరపకాయలని చిన్నగా తరిగి వేసి, మూడు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసి వేసి, అందులోనే పావు టీ స్పూను ఉప్పును వేసి బాగా వేయించుకుందాము. మూడు నిమిషాల పాటు వేయించిన తర్వాత టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూను పసుపుని వేసి, ఒక టీ స్పూను జీలకర్ర పొడిని వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దే వాడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇప్పుడు ఈ కీమాని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని, నేను ఇక్కడ హాఫ్ కేజీ కీమాని వాడుతున్నాను ఈ కూర చేయడానికి. ఇలా మొత్తం అంతా వేసేసుకొని, అలాగే సూప్ బోన్స్ ఉంటాయి కదా, అవి కూడా నేను కొన్ని తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా నేను కీమా చేసేటప్పుడు సూప్ బోన్స్ కూడా తీసుకుంటాను. నల్లి బోన్స్ అని కూడా అంటారు కదా దీన్ని. ఇవి వీటి వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. బోన్స్ వద్దనుకున్న వాళ్ళు ఊరికే కీమా అయినా కానీ ఇలా సేమ్ ఇదే ప్రొసీజర్తో చేయొచ్చు. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కొంచెం అలా నెమ్మదిగా చిన్న మంట పెట్టి వేయిస్తూ ఉండాలి. ఇలా వేయించిన దాంట్లో మొత్తం అంతా నీళ్లు బయటకు వస్తాయి కదా, ఆ నీళ్లు మొత్తము ఆవిరైపోయే వరకు వేయిస్తూ ఉండాలి. ఇందులోకి రెండు టీ స్పూన్ల కారాన్ని వేశాను, ఒకటిన్నర టీ స్పూను ఉప్పును వేశాను. ఉప్పు కారం ఎప్పుడైనా ఒకటేసారి ఎక్కువ వేయకుండా మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను వేసింది అయితే ఈ కర్రీకి సరిపోతుంది. మళ్ళీ కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే మనకు తెలుస్తుంది కదా, ఉప్పు కారం తక్కువ పడింది, అప్పుడు వేసుకోవచ్చు. సో మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా వేగిన తర్వాత రెండు మీడియం సైజు టమాటోలని ఇలా కట్ చేసి వేస్తున్నాను. టమాటోలు కూడా సాఫ్ట్ అయిపోవాలి, అంతవరకు మనం నెమ్మదిగా కలిపి లో ఫ్లేమ్లోనే పెట్టి ఇదంతా వేయిస్తూ ఉండాలి. మీడియం నుంచి లో ఫ్లేమ్ పెడుతూ ఉండండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను మిరియాల పొడిని వేస్తున్నాను. ఒకటి లేదా ఒకటిన్నర టీ స్పూన్స్ వేసుకున్నా నష్టమేం లేదు, టేస్ట్ బాగుంటుంది, కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది. సో మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇందులోకి తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి అంతా పట్టేలాగా మంచిగా కలుపుకుందాము.
ఇలా మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు వేగనిద్దాము. ఇలా వేగిన తర్వాత మనము కుక్కర్ పైన మూత ఉంటుంది కదా, ఆ మూత మట్టుకే పెట్టి విజిల్ పెట్టకుండా మళ్ళీ ఒక మూడు నిమిషాలు పాటు మగ్గనిద్దాము. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ధనియాలని, పావు టీ స్పూను ఓమని, ఓమా లేదా వామ అంటారు కదా, పావు టీ స్పూన్ వేసి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరిని చిన్నగా తరిగి వేసి వేయించుకుందాము. ఇలా వేయించిన దాన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకుందాము. కుక్కర్ మూత తీసి ఇప్పుడు మనం పొడి చేసుకున్న మిశ్రమం ఉంది కదా, ఇది మొత్తం ఇందులోకి వేసేసి ఒకసారి బాగా కలుపుదాం. ఓమ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇండైజెషన్ అయ్యే వాళ్ళకి నాన్ వెజ్ తినిన తర్వాత కొంతమందికి సెట్ అవ్వదు. అలాంటి వాళ్ళకి, చిన్నపిల్లలకి వామ వల్ల అరుగుదల చాలా బాగుంటుంది, హెవీనెస్ అస్సలు ఉండకు ఉండదు నాన్ వెజ్ తిన్నప్పుడు. సో ఇది తప్పనిసరిగా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేసుకోండి. ఎక్కువ శాతం వేయకండి, కొంచెం వేయండి, పావు టీ స్పూన్ చాలు. ఇప్పుడు నేను ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, అంటే రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళను పోసి ఒకసారి మంచిగా అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్స్ ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ లేదా ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాము. ఇదంతా మెత్తగా అయిపోవాలి కదా, సో అందుకు నేను ఇందులో నుంచి ఈ బగారాకును తీసేస్తున్నాను. ఈ ఫ్లేవర్ అంతా ఇందులోకి వచ్చేసింది కదా, అందుకని తీసేస్తున్నాను. నేను ఇక్కడ ఏడు విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తున్నాను. కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదా, అలాగే డిష్ అవుట్ చేసుకోకండి. ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా కానీ ఇలా అంతా కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదా, హై ఫ్లేమ్లో పెట్టి కనీసం మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. అప్పుడు నీరంతా కొంచెం దగ్గరికి లాగేసి టేస్టీగా అవుతుంది. కొత్తిమీరను వేసి ఇంకొంతసేపు వేగనిద్దాము. ఇప్పుడు ఈ టైంలో మనం టేస్ట్ చూడాలి. ఉప్పు కానీ కారం కానీ తగ్గితే వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా పొడిని వేస్తున్నాను, అంతే. ఇంకా కలిపి డిష్ అవుట్ చేసుకోవచ్చు. Thank you so much అండి ఫర్ వాచింగ్.